అన్న, కొంచెం వెనక జరగాలి. అన్న, కొంచెం వెనక జరగండి. కొంచెం వెనక జరగాలి, వెనక జరగాలి. అన్న, మీరు నిల్చుంటారు. కొంచెం వెనక జరగండి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం. జై భీమ్! జై భీమ్!
మనందరికీ తెలుసు, ప్రతి గ్రంథం ఒక మంచి మెసేజ్ని బయటకు పంపిస్తుంది. అది భగవద్గీత అయితే ఒకలాగా, ఖురాన్ అయితే ఒకలాగా, బైబిల్ అయితే ఒకలాగా. మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అనే ఒక గ్రంథం మనిషిని మనిషిలాగా చూడమనే ఒకటే మెసేజ్ని సమాజంలో పంపించే ప్రయత్నం చేశారు. ముందు మనం మారాలి, మనతో పాటు సమాజాన్ని మార్చాలని అంబేద్కర్ గారు తన భాషలో చాలాసార్లు చాలా మంది దగ్గర ప్రస్తావించడం జరిగింది. అందుకే వారు ఎప్పుడు చెప్పేది, ఈ భారతదేశం బాగుపడాలంటే ముందుగా కడగాల్సింది మన శరీరాలను, మన ఇల్లులో కాదు, మన మనసును కడగాలి. దాంతోపాటు మన కులం అనే ఒక కుళ్ళును కడిగేయాలి మన లోపల, అప్పుడే మనం మనుషులాగా జీవిస్తామని తాను చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి అంబేద్కర్ గారు ఈనాడు కూడా బ్రతుకుంటుంటే, మరి ఇంకో అంబేద్కర్ గారు ఈనాడు కూడా సమాజంలో ఉంటే ఈరోజు ఈ అసమానతలకు ఇన్ని రోజులు పట్టేది కాదు. వారు ఇంకొక 20 సంవత్సరాలు బ్రతుకున్నట్టయితే ఈ భారతదేశంలో మనుషులందరూ ఒకలాగానే, అందరికీ ఒక రకమైన హక్కులు, అందరికీ ఒక రకమైన చట్టాలు ఉండేవి. మనందరం కూడా అన్నదమ్ములాగా అందరం సమానత్వంతో బతికేది చాలా మంది భావిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా నేను నా ప్రత్యేకంగా చాలాసార్లు విజ్ఞప్తి చేస్తా, మళ్ళీ నేను ఒకసారి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ముందు మన పేరు వెనకాల ఉన్న తోకని మనం తీసేస్తే సమాజంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక సిద్ధాంతాన్ని మనం పాటించే వాళ్ళం అవుతాం. కాబట్టి నేను నా పేరు వెనకాల ఉన్న తోకని ఎప్పుడు తీసేసినా నా పేరును చిన్నగా ముందుగా అందరూ గోపి అని పిలుచుకునేలా పెట్టుకున్నాను. కాబట్టి అందరూ ఆ ప్రయత్నం చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Thank you అన్న.
వారు రచించినటువంటి ఏదైతే కాన్స్టిట్యూషన్ ఉందో దాన్ని ఇప్పటికి కూడా అమల్లోకి ఉంది, ఇంకా ముందు కూడా కొనసాగుతుంది. అంబేద్కర్ గారు కేవలం ఒక మతానికో ఒక కులానికో చెందినటువంటి వాడు కాదు. సమాజంలో ఈ సమాజాన్ని లో మార్పు తీసుకురావాలి, మార్పు రావాలి, హెచ్చు తగ్గులు పోవాలి, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అనేటటువంటి భావన ఉండకూడదు. మానవతా దృక్పథంతో మనుషులందరినీ ఒక్కదాటిపై నడిపించాలనేటటువంటి దృక్పథంతో పనిచేసినటువంటి వ్యక్తి. తమ సమాజ స్థాపన చేయాలి అనేటటువంటి దృక్పథంతో వారు అనేటటువంటిది బాగా విశ్లేషించాల్సిన అవసరం. ఇది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటటువంటిది బాగా ఆలోచన పెట్టాల్సిన అవసరం. నిజంగా కూడా ఉన్నవారు లేనివారు ఈ వ్యత్యాసం ఎప్పటికుంటుందా? సమానత్వం రాదా? ఈ హెచ్చుతగ్గులు ఉన్నంత కాలం మానవతా దృక్పథం నడవదు. మానవతా దృక్పథం నడవాలంటే అందరూ కూడా సమాన స్థాయిలో జీవించేటటువంటి పరిస్థితి నిర్మాణం కావాలి. అందుకని ఈరోజు ప్రభుత్వాలు నిజంగా కూడా వెనుకబడిన తరగతులకు కూడా పైకి తీసుకురావడానికి చాలా రకాల ఆలోచన చేస్తున్నారు. కానీ అవి ఇంకా అమల్లోకి రావడం లేదు, అవి ఇంకా సరి అయినటువంటి ఎగ్జిక్యూషన్ లేవు. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ పాలసీ మీరు ఎవరు కూడా తప్పుగా భావించొద్దు నేను చెప్పేటటువంటి విషయాన్ని. ఈ రిజర్వేషన్ పాలసీలో ఏదైతే మొదటి తరం అనుభవించిందో ఆ తరం వాళ్ళు పైకొచ్చారు, వారే అనుభవిస్తున్నారు. తదుపరి తరం వాళ్ళకు కూడా ఆ రిజర్వేషన్ పాలసీ కావాలి, రావాలి, వాళ్ళు కూడా అనుభవించేటువంటి పరిస్థితి నిర్మాణం కావాలి. కాబట్టి రాజ్యాంగంలో మీరు అనుకున్నట్టు మార్పు రావద్దని కాదు, అవసరం ఉన్న దగ్గర మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ పాలసీ అడుగులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెందేటటువంటి విధంగా మార్పులు తీసుకురావాల్సిన అవసరం.
ఎందుకంటే ఇప్పుడు ఆర్థికంగా, సామాజికంగా ఒక స్థాయిలోకి వచ్చిన వ్యక్తి సమాజ స్థాపనలో వారు కూడా పైనే ఉన్నారు. కాబట్టి వారు అనుభవించకుండా వారి అవకాశాలను కింది వారికి ఇచ్చేటటువంటి ప్రయత్నం జరగాలి. ఈ మార్పు అనేది జరిగినప్పుడే మనం ఈ సమాజ స్థాపనలో వారికి కూడా అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతాం. వారికి తప్పకుండా అవకాశం వచ్చేటటువంటి ప్రయత్నం జరగాలి. కాబట్టి రిజర్వేషన్ పాలసీస్లో కొంత మార్పులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని విషయంలో మీరు కూడా గమనించి అవసరం ఉన్న దగ్గర మీరు కూడా వాయిస్ రేజ్ చేసి తప్పకుండా మా వరకు ఈ రిజర్వేషన్ పాలసీ వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, జై అంబేద్కర్.
ఎవరికో ఒక మతానికో, ఒక కులానికో, ఒక వర్గానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. బాగా గమనించాలి. ఎట్లయితే మహాత్మా గాంధీ అందరి వాడు, అంబేద్కర్ కూడా అందరి వాడు. ఏ వర్గానికో, ఏ కులానికో, మతానికి చెందిన వ్యక్తి కాదు. ఎందుకంటే ఆ రోజే ఎంతో మంది మేధావులు ఉన్నారు, ఎంతో మంది కూడా అగ్రకులస్తులు నార్త్ ఇండియాలో బాగా ఫీల్ ఉంది. ఇప్పటికి కూడా శాసించేది వాళ్ళే, ఈ దేశాన్ని శాసించేది వాళ్ళే, ఎప్పుడు నడిపిస్తూ ఉంటారు. మరి అటువంటిప్పుడు కూడా ఏదైతే మన మహానుభావుడు మరి వాళ్ళందరినీ కూడా మెప్పించి ఒప్పించి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రాసిందంటే మీరందరూ బాగా గమనించండి. ఒక బైబిల్లో
జరుగుతుంది. వారికి మనందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈరోజు మన గౌరవనీయులైనటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనం ఎంత ఇప్పటి వరకు కూడా అమలు చేస్తా ఉన్నాము అంటే నిజంగా వారు ఎంత దూరదృష్టితో ఈ యొక్క మన రాజ్యాంగాన్ని రచించడం ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా వారు చాలా స్ఫూర్తిదాయకం. ఎన్నో అవరోధాలు, ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నా, చిన్ననాటి నుంచి కూడా మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా, చదువుకోవడానికి ఇబ్బందులైనా, ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది అయినా, కుటుంబపరమైన ఇబ్బందులు కూడా వాటన్నిటిని కూడా అధిగమించి ఒక మనిషిగా తనకున్నటువంటి హక్కులన్నీ కూడా మరి ఉపయోగించుకొని దేశంలోని మన రాష్ట్ర, మన దేశాన్ని, మన దేశ దేశాల్లో మన దేశ ప్రతిష్ట నిలిపినటువంటి, మన దేశానికి గౌరవాన్ని తెచ్చినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. ఇప్పుడు మనం చెప్పినట్టుగా ఒక కులానికో ఒక మతానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు అంబేద్కర్ గారు. అందరి వాడు మన అంబేద్కర్ గారు. ఎందుకంటే వారు రచించినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరు కూడా సమానత్వం సాధించాలి, కులం మతం గొప్ప బీద అన్న తేడా లేకుండా అందరికీ కూడా సమన్యాయం జరగాలనే ఆలోచనతో సమానత్వం నిర్మించడానికి వారు అహర్నిశలు కృషి చేయడం జరిగింది. ఈ రాజ్యాంగం రచించడానికి వారు దేశ విదేశాలను కూడా తిరిగి ఏ రాజ్యాంగం అయితే బాగుంటుంది మన రాష్ట్రంలో అమలు చేయడానికి అని చెప్పేసి ఆలోచన చేసి మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని వారు రచించడం వల్లనే ఈ రోజు సభావేదికమైనటువంటి మేమందరం కూడా కూర్చునేటువంటి అవకాశం కల్పించింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మహిళల కాదు ఓటమి కూడా లేకుండే, మరి అదేవిధంగా పేదలకు సంబంధించినటువంటి ఎవరు రాజకీయంగా ముందుకొచ్చేటువంటి పరిస్థితి లేదు, చదువుకోవడానికి అవకాశాలు లేవు. మరి అదేవిధంగా పేద బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఏవైనా అవకాశాలు కానీ లేకుంటే వేరే ఏదైనా ప్రయత్నం చేద్దామన్నా కూడా ఆ రోజు లేనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తే వారు అందరు సమానంగా పైకి రావాల్సినటువంటి అవసరం ఉందన్న ఆలోచనతోనే రిజర్వేషన్ ప్రక్రియ తీసుకొచ్చి మరి మాకు ఓటు హక్కును కల్పించే విధంగా మాకు సమానత్వం సాధించడం ఈ యొక్క రిజర్వేషన్ కల్పించడం వల్లే మేమందరం కూడా ఈ సభావేదిక పైన కూర్చోవడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా వారు మరి మనం ఆలోచన చేస్తుందంటే వారి విధానాలను ఈరోజు ఇన్ని రోజులైనా కూడా రాజ్యాంగాన్ని ఒక పవిత్ర గ్రంథంగా వారు అన్నట్టు ఒక కులానికి ఒక మతానికి సంబంధించినటువంటి వారి యొక్క గ్రంథాల్లో కాకుండా ఒక పవిత్రమైనటువంటి గ్రంథంగా మనం భావించి ఇప్పటికీ అమలు చేస్తూ ఉన్నాం. దాంట్లో ఎటువంటి మార్పు లేకుండా ఇన్ని రోజులు ఒకే రాజ్యాంగాన్ని అవలంబిస్తున్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే కేవలం మన భారతదేశం అని చెప్పేసి గర్వంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఈరోజు కొంతమంది రాజకీయంగా ఆలోచన చేస్తూ మాకు 400 సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. కాబట్టి మనం అందరం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. అంటే అధికారం ఉంటే ఏదైనా చేయొచ్చు అని మన పూర్వీకులు చేసినటువంటి కొన్ని మంచి పనులను కూడా తూచే విధంగా చేసినటువంటి వారికి మనం తప్పకుండా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో మీతో పాటు మేమందరం కూడా ఉంటాం, కలిసి నడుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మన రాష్ట్రం విషయానికి వచ్చినట్టయితే మరి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారు దళితులకు సంబంధించి మరి ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని సాధించే విధంగా, ఆర్థికంగా ఉన్నత సాధించే విధంగా వారు మనకు దళిత బంధు కార్యక్రమాన్ని తీసుకొచ్చి మరి మెల్లమెల్లగా ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి సమయంలో ఎన్నికల్లో ఒక్కొక్కరి కుటుంబానికి 10 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చి వారు అన్ని కూడా ఆర్థికంగా పైకి రావడానికి కార్యక్రమాన్ని తీసుకొస్తే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కనీసం మన బడ్జెట్లో కూడా ఒక నయా పైసా కూడా దానికోసం కేటాయించడం కూడా బాధాకరం.
చంద్రబాబు గారు చెప్పినట్టుగా మరి ఇక్కడ లేని విధంగా మరి రాష్ట్ర సచివాలయానికి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం అని చెప్పి పేరు పెట్టినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది కూడా కేవలం మన తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా 108 అడుగుల మన అంబేద్కర్ స్టాచ్యూ పెట్టి వారి జీవిత చరిత్ర, ఎందుకంటే మనలో ఉన్నటువంటి వాళ్ళని కొంత చదువుకుంటున్నాం, వారి జీవిత చరిత్ర కొంత కొంత తెలుసు, మాకు కూడా అంత తెలిసిన పెద్దలు పెద్దలు సమావేశమైన చాలా అనర్గళంగా వాళ్ళు గంటలు గంటలు అంబేద్కర్ గారి గురించి మాట్లాడతారు. సో ఆ విధంగా మన తరతరాలకు వారి యొక్క జీవిత చరిత్ర తెలిసే విధంగా దాంట్లో ఒక లైబ్రరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన పిల్లలు చదువుకోవడానికి, ఎందుకంటే ఆర్థిక స్తోమత లేనటువంటి పేద బలహీన వర్గాల పిల్లలందరూ కూడా చదువుకోవడానికి వేరే దేశాలకు వెళ్ళినప్పుడు దానికోసం కూడా doctor BR Ambedkar scholarship, overseas scholarship ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత మన కేసీఆర్ గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా రాజకీయాలు మాట్లాడడం కాదు, కానీ దినాన్ని మనం ఈ విధంగా ఘనంగా నిర్వహించుకోవడం కూడా చాలా సంతోషం. దాంట్లో మరి మీరు పాల్పంచుకోవడం నిజంగా కూడా ఇంకా ఇంకా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, ఎక్కడ ఏ అవసరం ఉన్నా మీ అందరితో పాటు మేము ఉంటాం. సభా వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళని మరొకసారి మీ అందరూ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై భీమ్, జై భీమ్. ఈ విగ్రహాల కోసం మన ఇంతకుముందు అంటే ఒక అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు చాలా విగ్రహాలు కూడా ఉన్నాయి. దానికోసం ఏంటంటే ట్యాంక్ బండ్ లాగా చేసి దానికి నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఆర్ఎంబి రోడ్ పైన పెట్టడానికి, మధ్యలో పెట్టడానికి అవకాశం లేదన్నా అది కూడా ప్రయత్నం చేద్దాం. మనం ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం అందరం కలిసి కలెక్టర్ గారికి. అదేవిధంగా ఈ విగ్రహాన్ని వీలైనంత తొందరలో అక్కడికి షిఫ్ట్ చేసే విధంగా అందరి మధ్యలో ఉండే, ఎందుకంటే ఇక్కడ పార్క్లో ఒక పక్కకు ఉన్నట్టుగా మరి మనం రోడ్ వైడనింగ్ లో అయిపోయింది కాబట్టి తప్పకుండా మంచి స్థానం చూసి అక్కడ అంబేద్కర్ విగ్రహం, మిగిలిన విగ్రహాలు కూడా అవన్నీ కూడా పెట్టే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తాం. మళ్ళీ సంవత్సరం వరకు అంబేద్కర్ గారి జయంతి మళ్ళీ సంవత్సరం వరకు ఇక్కడ కాకుండా అక్కడనే జరుపుకుందామని చెప్పేసి కూడా
ఆ,
జై భీమ్.
మేడం మేడం, పట్టణ ప్రజల ఆలోచనలో ఇంకొకటి కూడా ఉన్నది ప్లేసు. ఎక్కడంటే మనకు ఆర్డబ్ల్యూఎస్ బిల్డింగ్ ఉంది కదా, మిషన్ భగీరథ. ఇప్పుడు ఇక్కడ జగన్నాథరావు అది ఉండే కదా విగ్రహం, ఆ కంపౌండ్ వాళ్ళ పక్క పొంటి,
ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ పక్కకు కంపౌండ్ వాల్, అది రైతు వేదిక పక్క పొంటి మొత్తం కంపౌండ్ వాలే ఉంది. అక్కడ మొత్తం మీడికేర్ ఆడికి ఒక 70 ఫీట్లు 80 ఫీట్ల దాకా ఉంది. అది కూడా మీరు కూడా ఆలోచన చేసి ఇక్కడైతే బాగుంటుందా అక్కడైతే బాగుంటుందా చూసి ఈడ కూడా చూడండి, ఈ చూడండి.
ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు, అక్కగారికి, అన్నగారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ బంద్ చేసింది.
చిన్న విషయం, ఎప్పటికీ ఇక్కడనే చేసుకుంటామని పిల్లలందరూ బాధపడుతున్నారు. ప్రతిసారి వస్తున్నారు, చెప్పిపోతున్నారు. ఇప్పటికీ మా మీద చాలా ఇబ్బందికరంగా కొంచెం బాగా బాగా ఇబ్బంది పడుతున్నాం అక్క. అందుకని దయచేసి వచ్చేసారి మాత్రం మీరు ఈడికే తీసి ఏ ప్లేస్లో పెట్టి మాకు సహకరించినా సంతోషంగా మేము పండుగ జరుపుకోవడం తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. మీతో జై.
మేడం, ఒక ఫోటో, ఒక గ్రూప్ ఫోటో.
మనం అందరం.
లైన్ లేవాడు.
మీరు పైకి వెళ్ళండి. మీరు పైన ఎక్కండి.
స్వామి. శాంతనా, శాంతనా, ఇగో ఇక్కడ.